వాహనాలను నడిపే సమయంలో తమ కుటుంబ సభ్యులను దృష్టిలో ఉంచుకుని రోడ్డు భద్రతా నియమాలను పాటించాలని చిత్తూరు జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా గురువారం చిత్తూరు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ వద్ద గల ఆర్టీఓ కార్యాలయం నుండి మోటారు వాహనాల ర్యాలీని చిత్తూరు జిల్లా కలెక్టర్ డీటీసీ నిరంజన్ రెడ్డితో కలిసి జెండా ఊపి ప్రారంభించారు. ఈ ర్యాలీ దర్గా సర్కిల్, ఎంఎస్ఆర్ సర్కిల్ మీదుగా గాంధీ సర్కిల్కు చేరుకుని తిరిగి పీవీకేఎన్ కళాశాల వరకు కొనసాగింది. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జనవరి పదహైదు నుండి ఫిబ్రవరి పదహారవ తేదీ వరకు ఒక నెల రోజుల పాటు నిర్వహిస్తున్న సడక్ సురక్ష అభియాన్ కింద రోడ్డు భద్రతలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై పలు అవగాహన కార్యక్రమాలను చేపడుతున్నామన్నారు. అవగాహన కల్పించడంలో భాగంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని, హెల్మెట్ ధరించి ద్విచక్ర వాహనాలను నడపాలని, మత్తుపానీయాలను సేవించి వాహనాలు నడపడం, అతివేగంగా వాహనాలు నడపడం చేయకూడదని చిత్తూరు జిల్లా వాసులకు విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. గత మూడు సంవత్సరాల కాలంలో సంభవించిన రోడ్డు ప్రమాదాల మరణాలలో ద్విచక్ర వాహనదారులు అధిక సంఖ్యలో మరణించినట్లు గణాంకాలు తెలియజేస్తున్నాయన్నారు. యువత మత్తుపానీయాలు సేవించడం, అతివేగంగా వాహనాలు నడపడం ద్వారా కూడా మరణాలు అధిక సంఖ్యలో నమోదవుతున్నాయన్నారు. రోడ్డు భద్రతా చర్యల్లో భాగంగా జాతీయ రహదారులపై బ్లాక్ స్పాట్లను గుర్తించి జాగ్రత్త చర్యలు చేపడుతున్నామని, గుంతలను పూడ్చడం, పెండింగ్లో ఉన్న రోడ్డు పనులను పూర్తి చేస్తున్నామని తెలియజేశారు. ప్రజలు కుటుంబాల గురించి ఆలోచించాలని, ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని సూచించారు. ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ సునీల్ కుమార్, ఎంవీఐలు తదితరులు పాల్గొన్నారు.
జిల్లా వాసులందరికీ ఒకటి విజ్ఞప్తి, ట్రాఫిక్ నియమ్స్ పాటించేయాలి, హెల్మెట్ వేయాలి, డ్రంక్ అండ్ డ్రైవింగ్ ఎవరైనా చేయకూడదు, ర్యాష్ డ్రైవింగ్ ఎవరైనా చేయకూడదు. ఒక మూడు సంవత్సరం డేటా చూస్తే ఇరవై ఇరవై ఒకటి రెండు, ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగు మరియు ఇరవై నాలుగు ఇరవై ఐదు డేటా చూస్తే జిల్లాలో సుమారుగా మూడు వందల యాభై మరణం జరిగినాయి. ఈ మూడు వందల యాభై మరణం చూస్తే యాభై శాతం మరణం టూ వీలర్స్లో అయినాయి. ఇంకా కాకుండా ఈ యాభై శాతం మరణంలో డెబ్బై నుంచి ఎనభై శాతం చూస్తే యూత్ ర్యాష్ డ్రైవింగ్, హెల్మెట్ లేకుండా డ్రైవింగ్ చేస్తే అక్కడ మరణం జరిగినాయి. సో ఇది ఒక పెద్ద సమస్య. జిల్లాలో time to time national highway కానీ మిగతా రోడ్స్ కానీ ఏమేమి బ్లాక్స్ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయి ఐడెంటిఫికేషన్ చేయడం జరుగుతుంది, రెక్టిఫికేషన్ చేయడం జరుగుతుంది, లైట్స్ రిపేర్ కూడా చేయడం జరుగుతున్నాయి. ఎక్కడైనా పెండింగ్ నేషనల్ హైవే పని ఉంటే అది కూడా పూర్తి చేయడం జరుగుతుంది.